Siddipet జిల్లా గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మాధవరెడ్డి కుటుంబ సభ్యుల సహకారంతో గ్రామ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. విగ్రహావిష్కరణతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో వక్తలు మాట్లాడుతూ శివాజీ మహారాజ్ భారతదేశంలో హిందూ సమాజ ధర్మ పరిరక్షణ కోసం పోరాడిన మహాయోధుడని కొనియాడారు. తన మతాన్ని కాపాడుకుంటూనే పరమత సహనంతో రాజ్యాన్ని పాలించిన లౌకిక నాయకుడని పేర్కొన్నారు. యువత ఆయన జీవితం నుంచి స్ఫూర్తి పొంది దేశభక్తి భావాలను పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ సుఖేందర్ రెడ్డి, ఉప సర్పంచ్ ముత్యాలు గౌడ్, మాజీ పిఎసిఎస్ చైర్మన్ వెంకటేశం, మాజీ మండల ఉపాధ్యక్షులు కృష్ణాగౌడ్, గ్రామ శివాజీ యూత్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మనం భారీ శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. శివాజీ మహారాజు హిందూ ధర్మోద్ధరణ కోసము, దేశాన్ని ధర్మాన్ని కాపాడడం కోసము, హిందువులందరినీ కూడా చైతన్యము తీసుకురావడం కోసము మావలిని సైతము సంఘటితము చేసి మొఘలాయులను గడగడలాడించినటువంటి మహారాజు ఎవరై అంటే ఛత్రపతి శివాజీ మహారాజు. ఛత్రపతి శివాజీ మహారాజు హిందూ ధర్మం కోసం పోరాడాడు. వారి యొక్క అన్యాయులంగా, శివాజీ వారసులంగా ఈ ధర్మాన్ని, దేశాన్ని కాపాడేటువంటి బాధ్యత ప్రతి ధర్మారెడ్డిపల్లి వాసుల పైన, ప్రతి ధర్మంటి ఆడబిడ్డ పైన ఉన్నది. కాబట్టి హిందువులారా, చైతన్యము కావాలి. గడప లోపలనే కులము, గడప దాటితే హిందువులము, బంధువులము. పార్టీలకు అతీతంగా హిందూ ధర్మ రక్షణ కోసం కదలాల్సిన సమయం ఆసన్నమైనది. జై భవానీ.
ధర్మారెడ్డిపల్లి గ్రామంలో అత్యంత భారీ శివాజీ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మొఘలాయుల నుండి ఈ దేశాన్ని 5 సంవత్సరాలు పాలించి అటు హిందూ మహిళలపైన, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలపైన విధ్వంసం చేసి అఘాయిత్యం చేసినటువంటి ఔరంగజేబ్ లాంటి దురాక్రమణ చేసినటువంటి రాజులని వీరోచితంగా పోరాడి చంపి ఈరోజు దేశంలో హిందుత్వము, సనాతన ధర్మము కొనసాగుతుంది ఇప్పటికీ అంటే అది శివాజీ పుణ్యమే. కాబట్టి శివాజీ లాంటి వాడు పుట్టకుండా ఉండి ఉంటే ఈ దేశము మరొకలా చూసి ఉండేది. మనము ప్రపంచమంతా కూడా అటు మహమ్మదీయులు, మొఘలులు ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్నంతా కూడా మరద్దామని ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో శివాజీ లాంటి నాయకుడు పుట్టుకొచ్చి వాళ్ళందరికీ అడ్డుకట్ట వేయడం కారణంగానే ఈరోజు దేశం హిందూ దేశంగా, హిందూ రాష్ట్రంగా, భారతదేశంగా మిగిలిపోయింది. కాబట్టి మనం అందరం కూడా జాతీయ నాయకులైనటువంటి జీవిత చరిత్ర తెలుసుకుందాం, మన సాంప్రదాయాలను కాపాడదాం, మన తల్లిదండ్రులను గౌరవిద్దాం, మన సమాజానికి.